ఒక మనిషికి దేవుని సహాయము, దేవుని రక్షణ, దేవుని కాపుదల, కంచె కావాలని అనుకుంటే ఆ మనిషి చేయాల్సిన పని ఏంటంటే దేవుని యందు భయము భక్తి కలిగి ఉన్నాడా లేడా అనేది చూసుకోవాలి. దేవుని యందు భయభక్తులు కలిగి జీవించే మనిషికి దేవుడు ఎల్లకాలం మేలే చేస్తాడు. అందరిలాగే ఈ మనిషికి కూడా కష్టాలు వస్తాయి, ఆర్థిక ఇబ్బందులు వస్తాయి, పిల్లల పెళ్ళిళ్ళ విషయంలో, ఇల్లు కట్టుకునే విషయంలో, పిల్లల చదువుల విషయంలో, భార్యాభర్తల మధ్యలో రకరకాలైన పరిస్థితులు వస్తుంటాయి, అందరిలాగే వస్తాయి. కానీ దేవుని యందు భయభక్తులు కలిగిన వారికి మిగతా వారికి తేడా ఏంటంటే, శ్రమలన్నిటిలో దేవుడు తోడుగా ఉండి వాటి నుంచి విడిపిస్తాడు. ఆయన రక్షణ చూపిస్తాడు. ఎలా రక్షిస్తున్నాడో ఆ రక్షణ దేవుడు చూపిస్తాడు. సమస్యల్లో గుండా తీసుకెళ్తాడు. ఆ సమస్యల్లో అనేకమైన పాఠాలు నేర్పిస్తాడు. బంగారం అగ్నిలో వేయబడుతుంది. దేవుని నమ్ముకున్న విశ్వాసి శ్రమల్లో వేయబడతాడు. బంగారం అగ్నిలో నుంచి బయటకు వచ్చినప్పుడు దానికి ఉన్నది మస్ట్ ఏదైతే ఉందో పనికి మాలింది, అదంతా పోయి దానికి ఉన్న విలువ ఏంటో బయటకు వస్తుంది. క్రైస్తవుడు శ్రమల్లోకి వెళ్ళి శ్రమల నుంచి బయటకు వచ్చినప్పుడు అతనికి ఉన్న విలువ ఏంటో బయటకు వస్తుంది. అందుకనే శ్రమల పాలై నేను దీనుడనైతిని. గరుకు స్వభావం పోయింది, పొగరు మాటలు పోయినాయి, గర్విష్టి స్వభావం పోయింది, డాంబిక మాటలు పోయినాయి. శ్రమలు మనిషికి రావడం చాలా మంచిది. శ్రమ రాకముందు నేను త్రోవ విడిచి తిని, ఇప్పుడు శ్రమ వచ్చిన తర్వాత నేను నీ ఆజ్ఞల ప్రకారం నడుచుకుంటున్నాను. ఇంకో మాట రాయబడింది వాక్యంలో, నేను శ్రమల పాలై దీనుడనైతిని, దీనుడనైతిని. శ్రమ వస్తే దీనత్వం అనేది మనిషి ప్రతి మనిషి జీవితంలో వస్తుంది. అందుకే వాక్యంలో ఆ మాట రాయబడింది. మనిషికి దీన మనస్సు అవసరం, అది లేకపోతే ఆశీర్వాదాలు రావు. దేవుడు అహంకారాలను ఎదిరించి దీనులకు కృప చూపును, అనగా దీన మనసు కలిగిన వారికి కృప చూపిస్తాడు, అంటే ఆశీర్వాదిస్తాడు. ఎవరిని ఎదిరిస్తాడంటే అహంకారులను ఎదిరిస్తాడు. భక్తిహీనత మనిషి జీవితంలో ఎందుకు ఉంటుందంటే భయం ఉండకపోతే భక్తిహీనత ఉంటుంది. మనుషులకు దేవుని భయం అవసరం, మనుషుల భయం కాదు.